గుత్తి మరియు గుత్తి ఆర్ఎస్ లో స్థాపించిన కేఎస్కే ట్యూషన్ సెంటర్ల నందు సోమవారం విడుదలైన 10 ఫలితాల్లో కేఎస్కే ట్యూషన్ సెంటర్ విద్యార్థుల ప్రతిభ చాటారు. దీంతో కేఎస్కే ట్యూషన్ సెంటర్ల అధినేత సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ట్యూషన్ సెంటర్ నందు టపాసులు కాల్చి స్వీట్స్ ఒకరికొకరు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు. ఇదిలా ఉండగా ఇక్కడ 10వ తరగతి పరీక్షలు రాసిన మొత్తం 160 మందికి గాను 150 మంది ఉత్తీర్ణత సాధించి 94% ఉత్తీర్ణత సాధించినారని, ఈ ఫలితాల్లో గుత్తికి చెందిన మాధవి 548 మార్కులు సాధించి ట్యూషన్ టాపర్ గా, అలాగే బాలికల ఉన్నత పాఠశాల టాపర్ గా నిలిచింది. అలాగే 500 మార్కులకు పైగా సాధించిన వారిలో మాధవి 548, జయశ్రీ 530, యశ్వంత్ చౌదరి 522, నాని 515, అంజలి 512, అలాగే 400 మార్కులు పైగా సాధించిన వారిలో సుస్మిత 487, మోక్షిత్ 482, పల్లవి 466, చైతన్య 461, అనుష్క 455, అపర్ణ 456, ఆరిఫా 453, ఇందు 446, ప్రవీణ్ కుమార్ 446, తేజస్విని 438, పావని 415, హర్షిని 452, నరసింహులు 421, పూజిత 420 మార్కులు సాధించారని, అలాగే 360 మార్కులకు పైగా 15 మంది సాధించారని, అలాగే 300కు పైగా 100 మంది సాధించారని, మార్కులు సాధించిన
370 చిల్లర ఎంత వచ్చింది. మళ్ళీ ఫోన్ చేస్తాను. మళ్ళీ ఫోన్ చేస్తాను కదా. ఆహా, బేకరీ పోతా. సర్లే సార్. ఫోటో తీలే. రైట్.
విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రత్యేక శుభాకాంక్షలని, మున్ముందు కూడా విద్యార్థులందరూ ఉన్నత స్థాయిలో రాణించాలని తెలిపారు.
అమ్మా వీళ్ళతో తలకాయ. హలో,
అలాగే ఇందుకు కృషి చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కేఎస్కే సంస్థ కేఎస్కే విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.
ఏనా? 300 చిల్లర. ఉమ్, ఉమ్.
అనంతరం ట్యూషన్ టాపర్ గా నిలిచిన మాధవి మాట్లాడుతూ, స్కూల్ టాపర్ గా మరియు ట్యూషన్ టాపర్ గా రాణించడానికి కృషి చేసిన కేఎస్కే ట్యూషన్ సెంటర్ అధినేత సునీల్ కుమార్ మరియు ఉపాధ్యాయులకు ప్రత్యేక కృతజ్ఞతలని, నేను ఈ స్థాయికి రావడానికి కష్టపడిన మా నాన్నకు, అమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఫోన్ చేస్తాను కదా. ఆహా, బేకరీ పోతా. సర్లే సార్. ఫోటో తీలే. రైట్. అమ్మా వీళ్ళతో తలకాయ. హలో,
ఏ ఫోన్ ఇరా.
ఏనా?
నావి.
300 చిల్లర. ఉమ్, ఉమ్.
370 చిల్లర ఎంత వచ్చింది?
చాలా స్ట్రిక్ట్.
మళ్ళా ఫోన్ చేస్తాను.
టాప్ ఉన్నట్టున్నాయి మీకు, వచ్చినదే టాపర్. అర్థమైందా? గర్ల్స్ స్కూల్ పోయినారని చెప్పి.
మళ్ళా ఫోన్ చేస్తాను కదా. బేకరీ పోతా.
ఎన్ని నీకు? 456, very good.
సర్లే సార్. ఫోటో తీలే.
తిని వెళ్ళిపోతాను తిండి.
రైట్.
రామా పూజిత, రా.
అమ్మా, వీళ్ళతో తల. హలో.
ఏ ఫోన్ ఇరా.
ఏనా?
నావి.
300 చిల్లర.